హలో హాయ్ అందరికీ. ఈరోజు వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువ రోజులు నిల్వ ఉండటం కోసం ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అల్లం తీసుకోవాలి. అల్లాన్ని శుభ్రంగా కడుక్కొని దానిపైన తొక్కంతా చెక్కేసుకోవాలి. ఈ విధంగా తొక్కంతా చెక్కేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా రొబ్బలన్నీ ఒలిచేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇవి నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. పావు కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లిపాయలు. చూశారు కదా, ఈ విధంగా మొత్తం వెల్లుల్లిపాయలు ఒలిచేసుకుని అల్లం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అల్లం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అల్లం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో మొత్తం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అందులోనే అందులోనే మనం కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి అని చెప్పాను కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉండటం కోసం ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ వండుకున్నప్పుడు అప్పటికప్పుడు రుబ్బుకొని పేస్టు కర్రీస్లో వేసుకుంటే ఎలా ఉంటుందో ఇది కూడా అట్లాగే ఉంటుంది. కాకపోతే ఎప్పటికప్పుడు పట్టుకునే టేస్ట్ వేరు. ఆ టేస్టే ఉండటం కోసం ఈ విధంగా తయారు చేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూశారు కదా నేను ఏ విధంగా తయారు చేశాను. చూశారు కదా నేను ఏ విధంగా తయారు చేశాను అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు కూడా ఈ విధంగా రెడీ చేసుకోండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు తయారు చేసుకుంటే మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మీరు అప్పటికప్పుడు పట్టుకున్నప్పుడు ఏ రకంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, టయానికి కర్రీస్ ఉండేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని కానీ ఫీల్ అయ్యే వాళ్ళు ఇలా తయారు చేసుకుని ఉంచుకుంటే మీకు అప్పటికప్పుడు పట్టుకున్న ఫీలింగ్ వస్తుంది. అలాగే అల్లం మీకు పచ్చి అల్లం ఎక్కువ రోజులు నిల్వ ఉండటం కోసం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చిగా ఉండదు, వడిలిపోయినట్టు వస్తుంది. కాబట్టి ఆ పచ్చి అల్లాన్ని ఇసుకలో కానీ మట్టిలో కానీ పెట్టుంచితే మీరు అల్లం టీ కాసుకున్నా లేకపోతే ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకోవాలన్నా మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ విధంగా తయారు చేశానో. చూడండి ఫ్రెండ్స్. Okay, bye friends.